బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన చారిత్రక రవ్వలకొండను మింగేసిన బకాసురుడు అంటూ బనగానపల్లె వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిపై ఆళ్లగడ్డ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు నంద్యాల జిల్లాలో సంచలనం రేపుతున్నాయి. చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచిన ఆధ్యాత్మిక కేంద్రమైన రవ్వలకొండ ఇప్పుడు అక్రమ మైనింగ్ తో అంతరించిపోయే ప్రమాదంలో పడిందా? Watch the story. Nandyal జిల్లాలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన రవ్వలకొండకు ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత ఉంది. నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం అచ్చమాంబ ఇంట్లో పశువుల కాపరిగా ఉన్న శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారు రవ్వలకొండలోని గుహలో పన్నెండు ఏళ్ల పాటు తపస్సు చేసి కాలజ్ఞానం రచించారు. ఇందుకు సాక్ష్యంగా రవ్వలకొండ గుహలో బ్రహ్మంగారు, అచ్చమాంబ విగ్రహాలు కూడా ఉన్నాయి. చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఈ రవ్వలకొండ క్షేత్రానికి తెలుగు రాష్ట్రాల నుంచి నిత్యం వందలాది మంది భక్తులు, పర్యాటకులు తరలి వస్తుంటారు. బ్రహ్మంగారి విగ్రహానికి నిత్య పూజలు చేస్తుంటారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత గత నాలుగున్నర ఏళ్లుగా జరుగుతున్న అక్రమ మైనింగ్ తో రోజు రోజుకి రవ్వలకొండ కరిగిపోతోందని బ్రహ్మంగారి భక్తులు, స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి రవ్వలకొండకు సమీపంలోని సర్వే నెంబర్ మూడు వందల పదమూడులో ఇరవై ఒక్క ఎకరాల ప్రభుత్వ, పదకొండు ఎకరాల అటవీ శాఖ భూముల్లో మైనింగ్కు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. పది చోట్ల మెటల్ తవ్వకాలు జరుగుతున్నాయి. అలాగే బనగానపల్లె మండలం భూనుముక్కల గ్రామంలోని ఆన్ సర్వేడ్ హిల్ బ్లాక్లో ప్రభుత్వ ఆధీనంలోని మూడు వేల రెండు హెక్టార్లలో ఓ క్వారీ ఉంది. సంబంధిత మూడు వేల రెండు హెక్టార్లతో పాటు ఆనుకుని ఉన్న రవ్వలకొండలోని ఎక్స్టెన్షన్ వెయ్యిన్ని తొమ్మిది వందల పది హెక్టార్లను తవ్వేస్తున్నారు. రవ్వలకొండలోని గుహలకు ఐదు వందల మీటర్ల దూరంలోపు మైనింగ్ చేయకూడదనే నిబంధనను అక్రమార్కులు తుంగలో తొక్కుతున్నారు. పరిధి దాటి భారీగా ఎక్స్కవేటర్లను మోహరించి ఇష్టారాజ్యంగా పేలుళ్లు జరుపుతూ రవ్వలకొండను తవ్వేస్తున్నారంటూ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో తవ్వకాల కారణంగా రవ్వలకొండ గుహల్లో పగుళ్లు వచ్చిన ఆనవాళ్లు ఉన్నాయి. రవ్వలకొండ సమీపంలో బోర్ ఖాతాలు వేసి బ్లాస్టింగ్ చేయడంతో భారీ పేలుడుకు బనగానపల్లె పట్టణంలోని ఈద్గా నగర్, పెండేకంటి నగర్, ఆస్థానం, పాత బస్టాండ్, కొండపేటతో పాటు పలు గ్రామాల్లో కూడా ఇళ్లు కంపించిపోయి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇప్పుడు ఏకంగా కొండపైన డంపు ఏర్పాటు చేసుకోవడంతో సహా వాహనాలు సైతం అక్కడే పార్కింగ్ చేస్తున్నారు. కొండను త్రవ్వడం, పేలుళ్లు జరపడం ఇలాగే కొనసాగితే ఏదో ఒకరోజు బ్రహ్మంగారు తపస్సు చేసిన గుహ కూలిపోయే ప్రమాదం లేకపోలేదు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో రవ్వలకొండ సమీపంలో అధికార వైసీపీ ఎమ్మెల్యే అండతో ఆయన అనుచరులు, పలువురు అధికార పార్టీ నాయకులు రవ్వలకొండలో అక్రమ మైనింగుకు పాల్పడుతున్నారని బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు ఫిర్యాదు చేసిన మైనింగ్ అధికారులు, విజిలెన్స్ అధికారులు కానీ పట్టించుకోలేదు. ఎటువంటి లీజులు లేకుండానే వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమ మైనింగుకు పాల్పడుతున్నారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని మైనింగ్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేకపోవడంతో చారిత్రక రవ్వలకొండ పరిసర ప్రాంతాల్లో అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. ఇలాగే అక్రమ మైనింగ్ తవ్వకాలు, బ్లాస్టింగ్లు కొనసాగితే చారిత్రాత్మక బ్రహ్మంగారి కాలజ్ఞానం రాసిన చారిత్రక రవ్వలకొండ ప్రాంతం కనుమరుగయ్యే ప్రమాదం ఉందని భక్తులు, బనగానపల్లె ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయమై తాజాగా ఆళ్లగడ్డలో జరిగిన రా కదలిరా బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతూ, బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండను మింగేసిన బకాసురుడు అంటూ బనగానపల్లె వైకాపా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డిపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇప్పటికైనా అక్రమ మైనింగ్కు చెక్ పెట్టి ఎంతో చారిత్రక ప్రాధాన్యం ఉన్న రవ్వలకొండను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.